ఏ కులమన్నా కానీ నష్టపోతా వస్తున్నారు. దగ్గర దగ్గర ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ ఇవాళ అడుక్కతినే దశలో ఉన్నారే తప్ప, అడుక్కునే దశలో ఉన్నారే తప్ప పంచే దశలో వాళ్ళు లేరు. వాళ్ళు ఇచ్చే అధికారంలో వాళ్ళు లేరు. ఎంత బాధాకరమో మీరు అర్థం చేసుకోవాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రకంగా సరే కులం ఏదన్నా కానీ మనసు మంచిగా ఉందా అంటే ఎవరి మనసు బాగలేదు. ఏ మనసు చూసినా వాళ్ళ కొరకే వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ కులం కోసం. దాన్ని గౌరవించే మనస్తత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆయన గౌరవాన్ని మరింత పెంచే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడైనా ముఖ్యమంత్రిదే ఉంటుంది. ఈడ రేవంత్ రెడ్డి తప్ప భట్టి విక్రమార్క ఆడ కనపడతలేదు, ఉందా? ఆ విధంగా ఏమని ఏమన్నా జీవో పాస్ చేశాడా భట్టి విక్రమార్క? సరే మాలమాదిగల సంగతి పక్కన పెట్టుర్రి, ఓ దళితుడు డిప్యూటీ సీఎం, మరి ఆయన ఫోటో అన్ని డిపార్ట్మెంట్లలో ఉండాలి కదా, మరి పెట్టారా? సప్పుడు చేయలేమే, మరి పెట్టలే కదా. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం ఫోటో ముఖ్యమంత్రి ఫోటోతో పాటు ఉండాలని నిర్ణయం చేయటం ఇది గొప్పతనం అవునా కాదా మీరే చెప్పండి. కాబట్టి నేనేమంటున్నానంటే పరిపాలన చేసే వాళ్ళలో కూడా పరిపక్వత ఉండాలి. పరిపక్వత లేకపోతే వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఇవాళ కాపులంతా ఏకమైతే డిప్యూటీ సీఎం అయిందా, రేపు మాదిగలంతా ఏకమైతే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి పరిస్థితి వస్తుంది. అరే ఈ 3 కోట్లు ఉంటే కోటి మంది మనమేమో నాయన, మీరు అర్థం చేసుకోవాలి. మనమే ఉన్నాం, మనమే ఎక్కడ ఓట్లేస్తే ఆ గవర్నమెంట్ వస్తుంది, ఎక్కడ వద్దనుకుంటే ఆ గవర్నమెంట్ పడిపోతుంది. ఆ స్థాయిలో మనం 80 లక్షల మంది మాదిగలు ఉన్నాం. ఈ ఓట్లు ఎటేస్తే గెలుస్తున్న విషయాన్ని ఇవాళ మనం చాటి చెప్పవలసిన అవసరం ఉంది. అది మన జాతికి తెలవాల్సిన అవసరం ఉంది. అరే మనం ఓటేస్తే ఎటు పోతే ఎటేస్తే అటే గెలుస్తున్నాడనే ఆలోచన కనుక మన జనంలో కలిగితే రాజ్యాధికారం మన చేతికి వస్తుంది. ఎవడైనా పరిపాలన చేసేవాడు కూడా మన ఇంటికి వస్తాడు. అడుక్కునేది ఏంది? ఒక్క సీటుకి 80 లక్షల మంది ఉంటే సీటు ఇవ్వకపోతే అంటే ఏ స్థాయిలో మనం ఉన్నట్టు, మాదిగల్ని ఏ విధంగా గౌరవిస్తున్నట్టు?
ఇది ఇట్లా పోతే 11 మంది జనరల్ సీట్లుంటే 94 బీసీ కులాలు ఉన్నాయి. పాపం గౌడ్స్ ఉన్నారు, గొల్ల కుర్మలు ఉన్నారు, పద్మశాలి ఉన్నారు, 300 కాపులు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, పెద్ద పెద్ద కులాలు ఉన్నాయి, జనాభా ఎక్కువ ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. అదేవిధంగా 94 కులాలు ఉన్నాయి. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి 8 సీట్లు, 11లో 8 సీట్లు ఒకే ఒక సామాజిక వర్గానికి ఇచ్చిన ఘనత ఎవరిదే అంటే మన ముఖ్యమంత్రి గారిది. నాకు వ్యక్తిగతంగా వారి మీద వ్యతిరేకత లేదు, వ్యవస్థాపరంగా తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆలోచనతో పోతున్నావు కాబట్టి ఇవాళ 14, 15 గెలవాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది ఇవాళ? కారణం నిర్ణయాలు తప్పు. 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ పతనమయ్యే దిశకు వచ్చింది. కారణం తప్పుడు నిర్ణయాలు. కాబట్టి నేనేమంటున్నానంటే ఇది ఎంతవరకు సమంజసం? ఈ యొక్క పరిపాలనా విధానంలో తప్పులున్నాయి కాబట్టి 8కి దిగజారింది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏమి చేయదు, దీనివల్ల ఏమి కాదు అనేటువంటి నినాదం జనంలో వచ్చింది. 6 నెలల్లో వచ్చింది. పరిపాలన చేయరాక, అసమర్థత ప్రభుత్వం ఉండటం వల్ల, నాయకుడు అసమర్థుడు కావటం వల్ల ఇది జరుగుతూ ఉంది. దీన్ని సరిచేద్దామని అనుకుంటే మాలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేటువంటి పరిస్థితి. నాకెవడిచ్చేదేమందా? నేను 6 సార్లు ఎమ్మెల్యే కాగలిగాను, మంత్రిని కాగలిగాను. ఎవడు ఎదురొచ్చినా కూడా అడ్డం నిలబడి పోరాటం చేయడమే నాకు తెలుసు తప్ప తల దించినటువంటి సందర్భం లేదు రాజకీయాల్లో కూడా. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు, ప్రతి సంఘాన్ని.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.